So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనకి sixth May twenty twenty five current affairs. First current affair వచ్చేసి ల్యాండింగ్ నిటారుగా. అంటే మనకి ల్యా ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటాయి కదా, ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేవి నిటారుగా ల్యాండింగ్ అయ్యే అయ్యేటువంటి ఒక కొత్త విధానాన్ని మనకి ఐఐటి మద్రాస్ పరిశోధకులు కనుగొన్నారనమాట. అయితే ఎయిర్ క్రాఫ్టులకి హైబ్రిడ్ రాకెట్ మోటార్లను వినియోగిస్తే ఇది సాధ్యమవుతుందన్నమాట. అంటే ల్యాండింగ్ నిటారుగా ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే ఈ ఎయిర్ క్రాఫ్ట్లకి హైబ్రిడ్ రాకెట్ మోటార్లను వినియోగిస్తే ఈ ప్రక్రియ అనేది సాధ్యమవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే ఇలా వర్టికల్గా దిగగలిగే మరియు ఎగరగలిగే స్వదేశీ సాంకేతికతను మనకి ఐఐటి మద్రాస్ పరిశోధకులు సాధించడం అనేది జరిగిందనమాట. అంటే నిటారుగానే దిగుతాయి, నెక్స్ట్ ఎగ ఎగరడం కూడా నిటారుగానే ఎగిరేటువంటి టెక్నాలజీని ఐఐటి మద్రాస్ పరిశోధకులు కనుగొన్నారు. దీన్ని వర్టికల్ టేక్ ఆఫ్ ల్యాండింగ్ అని అనేసి అంటారనమాట. ఈ ప్రయోగాల కోసం తక్కువ ఖర్చుతో hardware in the loop simulation, ఓకేనా. సో అంటే ఈ ప్రయోగం చేయడం కోసం మనకి తక్కువ అతి తక్కువ ఖర్చుతోటి మనం ఏంటి అంటే ఆ ఎక్విప్మెంట్ పేరు వచ్చేసి హార్డ్వేర్ ఇన్ the loop సిమ్యులేషన్ను IITM పరిశోధకులు రూపొందించడం జరిగిందనమాట. ఆ ఎక్విప్మెంట్ పేరే hardware in the loop simulation అనమాట, హిల్స్ అంటారు దాన్ని. అట్లాగే ప్రోటోటైప్ మోడల్స్తో అనేక పరిశోధనలు చేసి హైబ్రిడ్ రాకెట్ మోటార్లను ఉపయోగించడం ద్వారా ప్రాజెక్టు యొక్క లక్ష్యాన్ని చేరుకోవచ్చు అనమాట. అంటే ప్రోటోటైప్ మోడల్స్ ఉంటాయి కదా, ఆ మోడల్స్ తోటి చాలా పరిశోధనలు చేసి దాని ద్వారా హైబ్రిడ్ రాకెట్ మోటార్లను ఉపయోగించడం ద్వారా ఈ ప్రాజెక్టు లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చు అని చెప్పి తెలపడం జరిగింది. ఈ హైబ్రిడ్ రాకెట్ మోటార్లకి ద్రవ, వాయు, ఘన రూపాల మిళితంగా ఉండే ఇంధనాలు అవసరమవుతాయన్నమాట. అయితే ద్రవ ఇంధనంతో పనిచేసేటువంటి ఇంజన్లతో పోలిస్తే ఇవి సురక్షితం అన్నమాట. ఈ వ్యవస్థలో ఆక్సిడైజర్గా కంప్రెస్డ్ ఎయిర్ని వినియోగించడం ద్వారా ల్యాండింగ్, టేకాఫ్ సమయంలో ఎయిర్ క్రాఫ్ట్ బరువుని తగ్గిస్తుంది. అంటే ఈ వ్యవస్థలో మనం ఆక్సిడైజర్గా దేన్ని ఉపయోగిస్తున్నాము అంటే కంప్రెస్డ్ ఎయిర్ని ఉపయోగిస్తున్నాం అనమాట. సో దీన్ని వినియోగించడం ద్వారా మనకి ల్యాండింగ్, టేకాఫ్ సమయంలో ఈ ఎయిర్ క్రాఫ్ట్ బరువును కూడా తగ్గించడం జరుగుతుంది. ఇప్పటికే ఒక ప్రోటోటైప్ని సెకండ్కి మీటర్ వేగంతో నిటారుగా సురక్షితంగా ల్యాండ్ చేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి సక్సెస్ అయిందన్నాం కదా, ఆ ఒక ప్రోటోటైప్ని సెకండ్కి మీటర్ వేగంతో నిటారుగా సురక్షితంగా కూడా ల్యాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పశు సంపద పెంపునకు ఆపరేషన్ గోవు అనమాట. అంటే పశు సంపదని పెంచాలి అని అంటే ఒక ఆపరేషన్ చేసిన దాని పేరు ఆపరేషన్ గోవు. అయితే దేని ద్వారా పెంచుతున్నారు పశు సంపద అంటే జాతీయ కృత్రిమ గర్భధారణ పథకం కింద పశుగణాభివృద్ధి సంస్థ పశువుల్లో పడ్డదూడలు అంటే వాటిని ఆడదూడలు అంటారు అనమాట. అంటే లేడీ దూడలు ఉంటాయి కదా, వాటి సంతతిని పెంపించ పెంపొందించడం కోసం పాడి రైతులకు ఉపాధి పెంపు లక్ష్యం నెరవేరుతున్నదనమాట. అంటే కృత్రిమ గర్భధారణ పథకం కింద పశుగణాభివృద్ధి సంస్థ ఏం చేస్తుంది అని అంటే ఆడదూడల సంతతిని పెంచడానికి కృషి చేస్తుందన్నమాట. సో దీనికోసం సెక్స్ స్టార్టెడ్ సెమెన్ అనే ప్రక్రియను అమలు చేస్తుంది. అంటే దాని సంతతిని పెంచాలంటే చేసే ప్రక్రియ పేరేంటి అంటే సెక్స్ స్టార్టెడ్ సెమెన్ అనే ప్రక్రియను అమలు చేస్తున్నారు. సో ఎదకొచ్చే పశువుల కోసం అరవై ఐదు శాతం సబ్సిడీపై ఈ సెమెన్ను అందిస్తుందన్నమాట. అంటే సబ్సిడీ ఎంత పర్సెంట్ అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీపై ఈ సెమెన్ను అందిస్తారు. రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా పశుసంవర్ధన శాఖ ఈ విధానాన్ని అమలు చేస్తుంది. సో ఈ విధానాన్ని ఎవరు అమలు చేస్తారు అంటే పశుసంవర్ధక శాఖ. దేని ద్వారా అంటే రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా అందజేస్తారు. ఈ విధానంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఆరు వందల యాభై పడ్డదూడలు అంటే ఆరు వందల యాభై ఆడదూడలు పుట్టినట్లుగా మనకి పశుగణాభివృద్ధి సంస్థ తెలిపిందనమాట. సో అగ్రికల్చర్ ఫామ్ మెకనైజేషన్ పెరగడంతో దున్నలు కోడెదూడల యొక్క అవసరం తగ్గుతుందన్నమాట. అంటే మనకి ఇక్కడ అగ్రికల్చర్ ఫామ్ ఈ మెకనైజేషన్ పెరగడం వల్ల ఈ దున్నలు కోడెదూడల యొక్క అవసరం అనేది తగ్గుతుందన్నమాట. సో కాబట్టి ఆడదూడలు పుడితే పాల ఉత్పత్తి పెరిగి రైతులకు ఆదాయం వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ ప్రక్రియను ప్రారంభించారు. అయితే ఎలా చేస్తారు ఈ ప్రక్రియ అని అంటే మనకి సెమెన్ నుంచి ఎక్స్ వై క్రోమోజోమ్లు రెండింటిని వేరు చేసి సెక్స్ స్టార్టెడ్ సెమెన్ అనే పద్ధతి అమలు చేయనున్నారనమాట. ఈ విధానంలో కృత్రిమ గర్భధారణ చేస్తే నైంటీ సిక్స్ పర్సెంట్ ఆడబిడ్డలే జన్మించే అవకాశం అనేది ఉందన్నమాట. అంటే ఈ ఎక్స్వై క్రోమోజోములను వేరు చేసి ఈ సెక్స్ స్టార్టెడ్ సెమెన్ అనే పద్ధతి ద్వారా ఏమవుతుంది అని అంటే కృత్రిమ గర్భధారణ చేస్తారనమాట. ఆ కృత్రిమ గర్భధారణ చేస్తే మనకి నైంటీ సిక్స్ పర్సెంట్ పడ్డలు అంటే ఏంటంటే ఆడదూడలు అనమాట. ఆడదూడలే జన్మించే అవకాశం అనేది ఉంది. అయితే జాతీయ పాల అభివృద్ధి బోర్డు అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఉంటుంది కదా, సో ఈ జాతీయ పాల అభివృద్ధి బోర్డు ద్వారా ఎక్స్వై క్రోమోజోమ్లను వేరు చేసే పద్ధతిని అమలు చేస్తుందన్నమాట. ఈ కృత్రిమ గర్భధారణకు అవసరమైనటువంటి పశువుల యొక్క వీర్యాన్ని సేకరిస్తుంది. ఒక్కో డోస్కి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తుందన్నమాట. అంటే ఎవరు ఈ ఈ ఈ ప్రొసీజర్ చేస్తున్నారు అంటే మనకి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారు చేస్తున్నారు. అయితే కృత్రిమ గర్భధారణకి ఎంతైతే అవసరం ఉంటుందో ఆ అవసరమైనటువంటి పశువుల వీర్యాన్ని ఈ బోర్డు సేకరిస్తుంది. ఒక్కొక్క డోస్కి ఆరు వందల డెబ్బై రూపాయలకి ఇస్తుందన్నమాట ఈ బోర్డుకి. రైతులు ఏం చేస్తారంటే రెండు వందల యాభై రూపాయలు చెల్లిస్తే ప్రభుత్వం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు సబ్సిడీ కింద ఇస్తుందన్నమాట. అయితే పశువుకి ఇంజెక్షన్ చేసిన ఇరవై ఒక్క రోజుల్లో గర్భం అనేది దాలుస్తుంది. ఒకవేళ గర్భం దాల్చకపోతే రైతు మరొక రెండు వందల యాభై రూపాయలు చెల్లించి ఇంజెక్షన్ అనేది చేయించాలి. అలా రెండోసారి ఇంజెక్షన్ చేయించినప్పుడు ఏమవుతుంది అంటే మొదటిసారి రైతులు చెల్లించినటువంటి రెండు వందల యాభై రూపాయలు రైతుకు తిరిగి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఫెయిల్యూర్ అయితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇస్తారనమాట. సో ఈ విధానాన్ని అమలు చేయడం కోసం మండలానికి ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ బృందంలో ఎవరెవరు ఉంటారంటే డాక్టర్లతో పాటు గోపాలమిత్ర కూడా ఉంటారనమాట ఈ బృందంలో. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి స్పేస్ ఎక్స్ ప్రయోగ కేంద్రం పేరు స్టార్ బేస్ నగరం. మనకి తెలుసు ఎలన్ మస్క్ స్పేస్ ఎక్స్ ప్రయోగ కేంద్రం ఉంది కదా, మనకి టెక్సాస్లో ఉంది. సో అమెరికాలోని అమెరికాలోని దక్షిణ టెక్సాస్లో ఎలన్ మస్క్కు చెందినటువంటి స్పేస్ ఎక్స్ కంపెనీ ఉన్న ప్రాంతాన్ని అధికారికంగా స్టార్ బేస్ నగరంగా పేరు పెట్టారనమాట. సో భవిష్యత్తులో ఇక్కడి నుంచే వ్యోమగాములను చందమామ, అంగారకుడిపైకి పంపాలని చెప్పేసి వీళ్ళు భావించడం జరుగుతుంది. అంటే ఎక్కడైతే ఈ స్పేస్ ఎక్స్ ప్రయోగ కేంద్రం ఉందో ఆ కంపెనీ ప్రాంతాన్ని అధికారికంగా ఈ స్టార్ బేస్ నగరంగా పిలిచారనమాట. అయితే ఈ ప్రదేశం అనేది మనకి టెక్సాస్ రాష్ట్రంలో మెక్సికోకి సరిహద్దు దగ్గరలో ఉందన్నమాట. దీని విస్తీర్ణం అనేది మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. ఈ నగరంలో ఒక మేయర్ ఉంటారు, ఇద్దరు కమిషనర్లు ఉంటారు. అయితే నగర ప్రణాళిక, పన్ను వసూలు, స్థానిక అంశాలపై స్థానిక ప్రభుత్వానికి అధికారం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి మహిళా కమిషన్కి ఏడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కేసులు వచ్చాయంట, వేధింపుల కేసులు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మే వరకు అనమాట. అంటే ఈ మంత్ వరకు ఎన్ని కేసులు వచ్చాయంటే ఏడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది వేధింపుల కేసులు వచ్చాయి మహిళా కమిషన్కి. ఒక్క యూపీ రాష్ట్రంలోనే యాభై శాతం పైగా కేసులు వచ్చాయంట. యూపీలో మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క కేసులు, ఢిల్లీలో ఆరు వందల ఎనభై ఎనిమిది, మహారాష్ట్ర, నెక్స్ట్ మధ్యప్రదేశ్, బీహార్, హర్యానా ఈ రాష్ట్రాల్లో ఇన్నిన్ని కేసులు అనేవి వేధింపుల కేసులు అనేవి మహిళా కమిషన్కి వచ్చాయి. గతేడాది అంటే సంవత్సరం మొత్తం ఎన్ని కేసులు అంటే ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై మూడు కేసులు. ఒక జనవరి నుంచి మే వరకు మాత్రం ఏడు ఏడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కేసులు వచ్చాయంట. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇగ్లా ఎస్ మిసైల్ అనమాట. ఈ ఇగ్లా ఎస్ మిసైల్ని తయారు చేసింది ఎవరు అంటే రష్యాలో తయారు చేశారు. మనం రష్యా నుంచి దిగుమతి చేసుకున్నాం అనమాట. ఈ షార్ట్ రేంజ్ డిఫెన్స్ సిస్టమ్ అనేది వైమానిక రక్షణలో కీలక పాత్ర పోషిస్తాయి ఈ ఎగ్లా ఎస్ మిసైల్స్ అనమాట, ఇగ్లా ఎస్ మిసైల్స్. సో రెండు వందల అరవై ఆరు కోట్లతోటి దీన్ని మనం కొనుగోలు చేయడం జరిగింది. వీటిని ఎక్కడ పెడతారు అని అంటే పశ్చిమ సెక్టార్లో సరిహద్దుల వద్ద వాడటానికి అత్యంత అనుకూలంగా ఉంటాయి ఈ మిసైల్స్ అన్నమాట. పంతొమ్మిది వందల తొంభై నుంచి భారత్లో అందుబాటులో ఉన్నటువంటి ఇగ్లా మిసైల్కి ఇది అడ్వాన్స్డ్ వర్షన్ అన్ వర్షన్ అనమాట. అంటే మనం నైన్టీన్ నైన్టీ నుంచి ఇండియాలో ఇగ్లా మిసైల్స్ అనేవి వాడుతున్నాము. ఇప్పుడు వాడే ఇగ్లా ఎస్ మిసైల్స్ అనేవి అడ్వాన్స్డ్ వర్షన్ అనమాట వీటికి. నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ట్రంప్ ఫోటోకి మనకి పులిట్జర్ అవార్డు అనేది వచ్చింది. మరి ట్రంప్ ఏ ఫోటోకి వచ్చింది అంటే ఇతను ఎన్నికల సమయంలో హత్యాయత్నం నుంచి తప్పించుకుంటున్నప్పుడు తీసినటువంటి ఒక ఫోటో, కవరేజ్ ఫోటో ఉంటుంది కదా, ఆ కవరేజ్ ఫోటోకి వాషింగ్టన్ గవర్నమెంట్కి ఇది దక్కిందనమాట ఈ పులిట్జర్ అవార్డు. అయితే పాత్రికేయ రంగంలో ప్రతిష్టాత్మకంగా భావించేటువంటి పులిట్జర్ పురస్కారాలను అందించడం జరిగింది. అయితే న్యూయార్క్ టైమ్స్కి నాలుగు అవార్డులు వచ్చాయన్నమాట. అంటే పులిట్జర్ అవార్డులు మనకి న్యూయార్క్ టైమ్స్ పత్రిక ఉంది కదా, ఆ న్యూయార్క్ టైమ్స్ పత్రికకి నాలుగు అవార్డులు వచ్చాయి. అట్లే న్యూయార్కర్కి వచ్చేసి మూడు అవార్డులు వచ్చాయన్నమాట. అయితే పులిట్జర్ ప్రతిష్టాత్మక పబ్లిక్ సర్వీస్ మెడల్ అనేది వరుసగా రెండవసారి ప్రో పబ్లికాకు దక్కిందనమాట. అంటే పబ్లిక్ సర్వీస్ పబ్లిక్ సర్వీస్లో సేవ చేసినందుకు గాను ఒక మెడల్ ఇస్తారనమాట, ఈ పులిట్జర్ అవార్డు మెడల్ అనేది. ఆ పబ్లిక్ సర్వీస్ మెడల్ అనేది వరుసగా రెండవసారి ప్రో పబ్లికాకి దక్కింది. మరి ఇది ప్రో పబ్లికాకి ఈసారి ఎందుకు వచ్చింది అని అంటే అమెరికాలో కఠిన అబార్షన్ చట్టాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో అత్యవసర వైద్య సహాయం అందించడంలో వైద్యులు ఆలస్యం చేయడంతో మహిళలు మరణించారనమాట. వాళ్ళు మరణించినటువంటి మహిళలపై కథనాలు రా రూపొందించినందుకు గాను ఈ ప్రో పబ్లికాకి పబ్లిక్ సర్వీస్ మెడల్ అనే అవార్డు అనేది వచ్చిందనమాట. అంటే కఠిన అబార్షన్ చట్టాలు ఉన్న రాష్ట్రాలలో అత్యవసర వైద్య సహాయం అందక చాలామంది మహిళలు మరణించారంట. ఆ న్యూస్ రాసినందుకు ఈ ప్రో పబ్లికాకి ఈ అవార్డు అనేది దక్కిందనమాట. అట్లాగే ట్రంప్ ఫోటో ఎవరు అందించారు అని అంటే ఒక పాత్రికేయుడు అందించాడనమాట ఆ ఫోటోని. ఎవరు అంటే డగ్ మిల్స్ అనే పాత్రికేయుడు వాళ్ళకి ఇచ్చారనమాట. ఆ డగ్ మిల్స్కి బ్రేకింగ్ న్యూస్ విభాగంలో అవార్డు కూడా లభించడం జరిగింది. అట్లాగే పులిట్జర్ సాహిత్య పురస్కారం ఎవరికి వచ్చి ఏ పుస్తకానికి వచ్చింది అని అంటే జేమ్స్ అనే పుస్తకానికి పులిట్జర్ సాహిత్య పురస్కారం అనే అవార్డు వచ్చింది. ఈ జేమ్స్ పుస్తకం రాసింది ఎవరు అంటే వెర్సివల్ ఎవరేట్. ఓకేనా, రాసిన అతని పేరు ఏంటంటే వెర్సివల్ ఎవరేట్ అనే వాళ్ళు రాశారనమాట. అది నెక్స్ట్ సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మెడికల్ టూరిజం హబ్గా హైదరాబాద్ అనేది నిలిచింది. మనకి విదేశీ హెల్త్ టూరిస్టులు విదేశాల నుంచి వైద్యం చేయించుకోవడం కోసం ఇండియాకు వస్తున్నటువంటి టూరిస్టుల సంఖ్య మనకి రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఐదు వేల నూట డెబ్బై ఒక్క మంది వస్తే రెండు వేల ఇరవై నాలుగు వచ్చే నాటికి ఆ సంఖ్య లక్ష యాభై ఐదు వేల మూడు వందల పదమూడు, అంటే రెండు రెట్లు పెరిగారనమాట. అంటే మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో వైద్య మెడికల్ టూరిజం అనేది బాగుందన్నమాట. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో భారత్కి నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది వస్తే అందులో ఒకటి పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది హైదరాబాద్కే వచ్చారనమాట. అంటే ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాకి ఎంతమంది విదేశీయులు వచ్చారు ట్రీట్మెంట్ కోసం అంటే నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది వస్తే అందులో ఒకటి పాయింట్ ఐదు ఒక లక్షల మంది హైదరాబాద్కే వచ్చారంట. దాదాపు థర్టీ పర్సెంట్ పైగా విదేశీయులు మన ట్రీట్మెంట్ కోసం మన హైదరాబాద్కి రావడం అనేది జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you very much.